ఇస్తూ ఉన్నారు. మనకి దేవుడు ఈ ధన్యతనిచ్చాడు. మరి ఇటు రీతిగా ఆయన స్తుతించుకోవటానికి సమయాన్ని మనకి ఇచ్చాడు కాబట్టి మనం అందరం కూడా దేవునికి స్తుతులు చెల్లిద్దాం. స్తుతి ఆరాధన చేయవలసిందిగా దైవ సేవకులు పాస్టర్ రాజబాబు గారు వచ్చి స్తుతి ఆరాధనలో నడిపిస్తున్నారు.
హల్లెలూయా. చాలా డల్గా ఉన్నారు, ఎంతో తెలియదు. ప్రొద్దుటంతా ఎండ కాసింది, సాయంత్రం అయినప్పటికీ చలిగా ఉంది. కనుక మీరందరూ కూడా దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా రగులుతూనే ఉండాలి. పోయిన మంగళవారం దినాన్న ఒక ప్రశ్న లేవనెత్తారు యూత్ వారు అందరూ. మరి చక్కని పాట పాడారు. ఈరోజు నిజంగా చాలా ఆనందం అనిపించింది. ఏంటి అంటే ఆ ప్రశ్న, దేవుని సన్నిధిలో ఒక దినము గడుపుట వెయ్యి దినములు గడిపినట్టు. దేవుని సన్నిధిలో ఒక గంటకి ఎంత సంపాదించుకుంటున్నాం మనం? చెప్పాలి, ఎంత సంపాదించుకుంటున్నాం? మీరు వీజా పనిలో పనిచేస్తే మీకు క్యాలిక్యులేషన్ చేసుకుంటే గంటకి ఎంత వస్తుందో, లీవట్లు పనిచేసిన వాళ్ళకి గంటకి ఎంత వస్తుందో చూడండి. అంటే గంటకు వచ్చి సొలొమోను రాజు అంటాడు కదా, మొత్తం నీకున్న సమస్త ఆ సొమ్ముని ఇచ్చి నువ్వు జ్ఞానమును కొనుక్కోమంటాడు. అంటే ఇప్పుడు మనం జ్ఞానం కొనుక్కోవాలంటే ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ఆయన పాదాల దగ్గర కూర్చుని మన సమయాన్ని ఆయనకి హెచ్చించాలి. మరి నిజంగా యూత్లో చక్కగా నేర్చుకుంటూ ఉన్నారు, యూత్ వారు కూడా చక్కగా బలపడుతున్నారు. వారిని బట్టి నేను కూడా ఎంతగానో ఆనందిస్తున్నాను. మరి నిజంగా ఇంకా మరి రాబోయే దినాల్లో యూత్ మరి యవన కాలమందు ఆయన కాడి మోయట నరునికి ఎంతో మేలని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ దినాన్న వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ అందరం కలిసి ఒక్కసారి ఆరాధన చేస్తూ ఆరాధనలో మన దేవుణ్ణి మనం అడిగి మనం పొందుకుందాం. ఆయన సింహాసనము, ఆయన భూమి, ఆయన పాదపీఠము గనక పాదపీఠం కింద ఉన్న మనమందరం కూడా తగ్గించుకుని తగ్గించుకుని ఆయనను అడుగుదాం. యేసయ్యా, ఈ రాత్రికాల సమయంలో నన్ను దర్శించు ప్రభువా అని ప్రతి ఒక్కరు నోరు తెరిచి అడుగుదాం. ఎవరు కూడా మౌనంగా ఉండే సమయం కాదు ఇది, ఆయనతో మాట్లాడే సమయం కనుక ప్రతి బిడ్డ ప్రతి బిడ్డ నోరు తెరిచి అడుగుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు, ఆయనకి సమస్తము సాధ్యమే అంటున్నాడు. యెరికో గోడలు కూల్చిన దేవుడు, అద్భుతాలు చేసిన దేవుడు, చనిపోయిన వారిని సహితము లేపిన దేవుడు. నా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, అన్ని సాధ్యమే. కనుక ఆయనను అడుగుదాము. ఈ రాత్రికాల సమయంలో ఏ సమస్యతో, ఏ బాధతో, ఏ కన్నీటితో, ఏ దుఃఖంతో వచ్చావో ఆయనను అడుగు, నోరు తెరిచి అడుగు. ఆయన స్తుతులకు పాత్రుడు, పూజార్హుడు, పూజనీయుడు, సర్వాధికారి, సర్వ సృష్టికి కారణభూతుడు ఆయన కనుక ఈ రాత్రికాల సమయంలో అడుగుదామమ్మా. ఎవరు కూడా మౌనంగా ఉండవద్దు. దయచేసి రెండు చేతులు పైకి ఆయన అడుగుదాం. హల్లెలూయా, Thank you Lord, thank you Lord. పరిశుద్ధాత్మ దేవా, నీకు స్తోత్రములు తండ్రి నాయన.
హల్లెలూయా,
ఇంతకాలం నాయన మమ్మల్ని క్షేమంగా ఉంచావు.
హల్లెలూయా.
ఈ క్షణం వరకు మమ్మల్ని స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి అయ్యా మమ్మల్ని సజీవులుగా ఉంచావు ప్రభా.
అవును,
సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేది, మృతులు నిన్ను స్తుతించలేరు నాయన.
అవును.
ఇదిగో మమ్మల్ని సజీవులుగా ఉంచావు.
హల్లెలూయా,
వేల కొలది స్తోత్రాలు, కోట్ల కొలది స్తోత్రాలయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఏమిచ్చి నీ రుణాన్ని మేము తీర్చగలము ప్రభా?
స్తోత్రాలు.
ఎక్కడో పెంట కుప్పల మీద ఉన్న మమ్మల్ని తండ్రి నీ వాగ్దాన దేశంలో, నీ వాగ్దాన దేశంలో మమ్మల్ని తోడుకొచ్చావు, మమ్మల్ని బలపరిచావు అయ్యా. నిన్ను స్తుతించిన భాగ్యం మాకు ఇచ్చావు ప్రభా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఏమిచ్చి నీ రుణాన్ని మేము తీర్చగలము యేసయ్యా? ఈ రాత్రి కాల సమయంలో ఇరిగి నలిగిన హృదయంతో మేము అడుగుతున్నాం అయ్యా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి.
అవును, హల్లెలూయా, హల్లెలూయా,
దావీదు కుమారుడు మమ్మల్ని దాటిపోవద్దని అడుగుదామా?
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అడుగుదామమ్మ, ఎవరు మౌనంగా ఉండవద్దు దయచేసి. హల్లెలూయా. అడుగుదాం, అడుగుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అందరూ కూడా హృదయపూర్వకంగా స్తుతులు చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా,
అవును, అడుగుదామమ్మా. చీకటిలో మన మన బ్రతుకల్ని వెలుగులోకి తీసుకొచ్చిన దేవాది దేవునికి ఒకసారి వందనాలు చెల్లిద్దాం.
హల్లెలూయా,
చీకటిలో ఉన్న మనల్ని ఆయన ఆయన వెలుగుతో పారదోలిన దేవుడు మన దేవుడు.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Thank you Lord, thank you Lord.
హల్లెలూయా.
చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, పరిశుద్ధాత్మ అభిషేకముతో నన్ను నింపుతున్నావు నీ రాకడకై. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వరా, యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా
బ్రతికించుచున్నది.
అవును ప్రియ సహోదరి, ఆయన రూపమంతా కోల్పోయాడు, ఆయన సొగసంతా కోల్పోయాడు. అది ఎవరి కోసమో తెలుసా? నీ కోసము, నా కోసము. ఆ యొక్క కలవరి గిరిలో ఆయనను ఆయన సిలువకు ఏలాడుతూ నా కుమారుడా, నా కుమార్తెని మన వైపు జాలిగా చూస్తూ ఉన్నాడు. ఇంకా ఆయన వైపు ఒకవేళ నువ్వు తిరగలేదేమో, ఆయన వైపు నువ్వు ఇంకా ఆలస్యం చేస్తున్నావేమో, ఈ రాత్రికాల సమయంలో ఆయన అడుగుతున్నాడు. ఆయన వద్దకు రా, ఆయన పాదాలు పట్టుకుని అడుగు, అయ్యా నీ రూపంలో నన్ను పోల్చమని అడుగుతావు.
నీ రూపమునే కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి, నీ రూపమునే కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి, నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, పరిశుద్ధాత్మ అభిషేకముతో అలంకరించుచున్నావు నీ రాకడకై.
అవును ప్రభువా, అవును, ఆయన వలన మనం మారాలి. అవును యేసయ్యా, కృప దయచేయండి ఆయన. నిరంతరం అందరు కలిసి
నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నెల్ల బ్రతికించుచున్నది.
గట్టిగా చేతులు కొట్టి. అవును, ఉదయం లేచినప్పుడు, సూర్యుడు ఉదయించినప్పుడు గడ్డి పువ్వు ఎలాగైతే వికసిస్తూ ఉందో, నీ బాధల రాత్రికాల సమయంలో అయ్యా నాకు ఈ సమస్య ఏంటి, ఈ బాధ ఏంటని నువ్వెన్నోసార్లు నువ్వు బాధపడ ఉండవచ్చు. కానీ తెల్ల తెల్లవారుచుండగా దేవుడు నిన్ను దర్శిస్తే ఉదయకాలంలోనే నీ నోటిని నవ్విస్తున్నాడు. ఉదయకాలంలో గడ్డి పువ్వులకే సొగసునిచ్చిన దేవుడు మన దేవుడు. నీ జీవితంలో, నా జీవితంలో ఆయనను మనల్ని అందరినీ సంతోషపరిచే దేవుడు. తొలకరి వర్షం పడుతుండగా గడ్డి పువ్వు కూడా ఎంతగానో వర్షిస్తూ
తొలకరి వర్షపు జల్లులలో నీ పొలములోనే నాటితివి.
ఎస్,
తొలకరి వర్షపు జల్లులలో నీ పొలములోనే నాటితివి. నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించాలని, నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించాలని పరిశుద్ధాత్మ అభిషేకముతో సిద్ధపరచుచున్నావు నీ రాకడకై.
అవును యేసయ్యా, నీలోనే. అవును యేసయ్యా, నీలోనే. అందరూ కలిసి.
నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నెల్ల బ్రతికించుచున్నది.
అవును, చీకటిలో మనం ఉన్నప్పుడు ఆయన వెలుగు మనల్ని ఎంతగానో పారదోలిన మన చీకటి బ్రతుకులన్నింటికి వెలుగునిచ్చిన దేవుడు. ఆయన వెలుగయ్యి మన మన మార్గాన్ని చూపుతున్న దేవుడు మన దేవుడు. ఆయనే నేనే వృక్షము, జీవమునై ఉన్నాను అంటున్నాడు. మరి రాత్రికాల సమయంలో ఆ జీవము గల దేవునిని ఆయన పాదాలు పట్టుకుని అడుగుదాం. చీకటిలో ఉన్న నన్ను ప్రభువా బ్రతికించావు, చీకటిలో ఉన్న నన్ను వెలుగులోకి రప్పించావని అడుగుదాం. చీకటిలో
నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను.
ఎస్,
చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, పరిశుద్ధాత్మ అభిషేకముతో నన్ను నింపుచున్నావు నీ రాకడకై.
అవును యేసయ్యా, నీలోనే మేము వెలగాలి. అవును ప్రభా, నీ మహిమ మాలో నింపు యేసయ్యా. అవును తండ్రి, అందరూ కలిసి
నిరంతరం నీతోనే జీవించాలనే
ప్రతి ఒక్కరు అవును యేసయ్యా, నిరంతరం నీలోనే నేను జీవించాలయ్యా అని అడుగుదాం.
ఆశ నన్నెల్ల బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలని ఆశనన్నెలా బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలనే ఆశనన్నెలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలనే
అడుగుదాం, ప్రతి ఒక్కరు నోరు తెరిచి అడుగుదాం, నిరంతరం నీతోనే నేను జీవించాలి ప్రభా అని అడుగుదాం.
నిరంతరం నీతోనే జీవించాలనే ఆశనన్నెలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశనన్నెలా బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలనే ఆశనన్నెలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశనన్నెలా బ్రతికించుచున్నది.
నా ప్రాణేశ్వరా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలనే ఆశలన్నీలా బ్రతికించుచున్నది. అవును ప్రభా, చీకటిలో ఉన్న మమ్మల్ని ప్రభా నీ వెలుగులోనికి నాయన తీసుకొచ్చావు. అయ్యో ప్రభా, క్యాండిల్స్ ఏ విధంగా అయితే కరిగిపోతూ ఉందో వెలుగునిస్తూ మాకు నాయన నువ్వు కరిగిపోయావు ప్రభా. ఆ యొక్క కల్వరిగిరిలో ప్రభా రూపమైన లేకుండా ప్రభా మా కొరకే నీ ప్రాణాన్ని పెట్టావు ప్రభా. ఇంకా ఇంకా ప్రభా మేము ఆలస్యం చేస్తున్నామేమో, ఇంకా నీ గాయాలు రేపుతున్నామేమో, ఇంకా నిన్ను భయ బాధ పెడుతున్నామేమో ప్రభా. అయ్యా ఈ రాత్రికాల సమయంలో ప్రభా మీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాం యేసయ్యా. అయ్యా నాయన జ్ఞాపకం చేసుకోండి. ఏ యోగ్యత మాలో లేదు, ఏ అర్హత మాలో లేదు. అయ్యా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నీ కృపలో మమ్మల్ని కాపాడండి, నీ దయలో మమ్మల్ని కాయండి తాయన. ఇదిగో తండ్రి, ప్రపంచాలు దేశాల చుట్టూ నాయన ఎన్నో గొడవలు, ఎన్నో సమస్యలతో అయ్యా ప్రపంచమంతా నిండుకొని ఎందు ప్రభా. అయ్యా మీరైతే మమ్మల్ని క్షేమంగా ఉంచారు, సంతోషంగా ఉంచారు. నీ సన్నిధానంలో ప్రభా నేను స్తుతించుకునే గొప్ప భాగ్యం మాకు దయచేశారు. ఏమిచ్చి నీ రుణాన్ని మేము తీర్చగలము ప్రభా. ఇదిగో తండ్రి ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఇరిగి నలిగిన హృదయంతో అడుగుతూ ఉన్నాం ప్రభా. అయ్యా మా యోగ్యత ఏమీ లేదు, మా తెలివి ఏమీ లేదు, అయ్యా ఎందుకు పనికిరాని వారము ప్రభా. అయ్యా నీ వాగ్దాన దేశంలో ప్రభా ఈ రీతిగా నిన్ను స్తుతించుకోవడానికి, నిన్ను ఘనపరచడానికి, నిన్ను మహిమపరచడానికి ప్రభా అయ్యా ఈ సమయాన్ని ఇచ్చావు. ఈ సందర్భాన్ని బట్టి మనం ప్రార్థన ఆరాధన చేయడానికి కృప చూపించారు ప్రభా. వేల కొలది స్తోత్రాలు, స్తోత్రాలు బాబు. ఏపాటి వారు ప్రభా ఇంతలో కనపడ అంతలో కనపడబోయే మా జీవితాలు నీటి బుడగ వంటి మా జీవితాలు ప్రభా, గడ్డి పువ్వు లాంటి మా జీవితాలకు అయ్యా సిగురింప చేస్తున్నాం. తొలకరి వర్షము కురిసినప్పుడు ప్రభా అయ్యా గడ్డికి కూడా నేను ఎంతగానో సిగిరించడానికి కృప చూపిస్తున్నాం. నేను ఎండిపోయిన మా జీవితాలను నేను సిగిరించడానికి కృప చూపిస్తున్నావు ప్రభా. ఏమిచ్చి రుణాన్ని తీర్చగలము ప్రభా. ఇదిగో తండ్రి ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఏ బిడ ఏ కన్నీటితో ఏ దుఃఖముతో అడిగిందో ప్రభా మీరు చూచుచున్న దేవుడు అయ్యా నీవు నాయన నిజముగా మొరపెట్టి వారిని నేను ఆదరిస్తానన్న దేవుడు ప్రభా. ఇదిగో ప్రభా ఎంతో మంది బిడ్డలు నిన్ను ఆదరించారు, ఆరాధించారు, నిన్ను స్తుతించారు, నిన్ను ఘనపరిచారు. ప్రతి బిడ్డను బట్టి ప్రార్థిస్తున్నాం. ప్రతి అవసరత తీర్చమని అడుగుతున్నాం. విడిచి వచ్చిన మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి, మా దేశ నాయకులను జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ దేశాన్ని కాపాడండి, ఇజ్రాయెల్ కాపాడేవాడు కొనుకడ నిద్రపోడంటున్నావు ప్రభా. ఏ దేశం చుట్టూ మీ కంచి వేయమని అడుగుతున్నాం, బేతేలు సంఘం చుట్టూ మీ కంచి వేయమని అడుగుతున్నాం. ఇంకా ఎంతో మంది బిడ్డలు అనారోగ్య స్థితిలో ఉన్నారు, మంచి ఆరోగ్యాలతో నింపమని అడుగుతున్నాం. కృప చూపించండి, సహాయం దయచేయండి. నూతనంగా వచ్చిన బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. అయ్యా ప్రతి నెలనైనా ప్రతి వారమునైనా వారికి సెలవునైనా సంఘంలోకి వచ్చి ఆరాధించుకునే కృప దయచేయమని అడుగుతున్నాం. ఈ రాత్రికాల సమయంలో చిన్న మనవులు, కొద్ది మనవులు ఈ ఆరాధన మీ పాదాలు సమర్పించుతున్నాము తండ్రి, ఆమేన్. అందరికంటే చప్పట్లు కొట్టి మహిమపరుద్దాం. హల్లెలూయా. Thank you.
మరింతవరకు మరి ఆత్మీయమైన ఆరాధనలో నడిపించిన దైవ సేవకులు రాజుబాబు గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ.